నమస్తే, welcome to Swecha T V. Cantonment ఉప ఎన్నికలు ఒకవైపు, malkajgiri పార్లమెంట్ ఎన్నికలు మరొక వైపు. ఈ రెండు కూడా గెలవాలని చెప్పి బీజేపీ ముందుకు కొనసాగుతుంది. ఒకవైపు ప్రణాళికలు వేస్తుంది. ఇప్పటికే సీనియర్ నాయకులందరూ కూడా బరిలో నిలిచారు. వారి గెలుపు కోసం ఆయా స్థానాల్లో ఉన్న నాయకులకు సపోర్ట్ కోసం స్థానిక నేతలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు, ప్రజలకు వెళ్తున్నారు. మరొక వైపు కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాజీ బోర్డు మెంబర్గా పనిచేసిన సదాకేశ్వరరెడ్డి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తుంది. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఈసారి మీ అంటే కంటోన్మెంట్ ఉప ఎన్నికలు తర్వాత పార్లమెంట్ ఎన్నికలు రెండు ఒకేసారి వచ్చాయి. అసలు ఈ ఎన్నికలు ఎలా కసరత్తు చేస్తున్నారు, ఎలా ప్రజల్లోకి వెళ్తున్నారు? ప్రజలకి మోడీని తీసుకెళ్తున్నారా, పార్టీని తీసుకెళ్తారా, లేదంటే ఇక్కడ ఉన్న లోకల్ నాయకులను తీసుకెళ్తున్నారా?
ఇక్కడ ఇది సెంట్రల్ ఎలక్షన్స్ కాబట్టి ఇది పార్లమెంట్ ఎలక్షన్స్. బై ఎలక్షన్స్ అనేది సరే, అన్ఫార్చునేట్లీ ఎమ్మెల్యే గారు చనిపోయినారు కాబట్టి వచ్చినాయి. కానీ ముఖ్యంగా మేము ఫోకస్ అంతా పెట్టేది పార్లమెంట్ ఎలక్షన్ మీదే. పార్లమెంట్ ఎలక్షన్లో ఇప్పుడు ఉన్న బరిలో ఉన్న ముగ్గుట్లో సౌమ్యుడు, పెద్ద రాజకీయంలో చరిత్ర గల్లోడు, ఎల్లవేళలా ప్రజలకు సేవలు చేస్తూ ప్రజల వెంటనే ఉండి ఎన్నోసార్లు గెలిచి మరి ప్రజలతోని ఆయన ఎన్నోసార్ల మంచి పని చేస్తున్నాడు అనుకుని చెప్పుకున్న పెద్ద మనిషిగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన వెంటనే ఫైనాన్స్ మినిస్టర్గా మరి మనం చూసినాం, ప్రపంచమంతా చూస్తుంది కరోనా టైంలో ఆయన హెల్త్ మినిస్టర్ ఉండి ఆనాడు ఏ సీఎం ఏ మంత్రులు వెళ్ళని రోజు ఈయన నేనున్నాను, మీకందరికీ నేను నేనే ఉన్నాను, నాదే ధైర్యం, నా ధైర్యంతో మీరు అందరు ఉండాలని చెప్పి మాస్క్ కూడా లేకుండా డైరెక్ట్ హాస్పిటల్లో పోయి ప్రతి ఒక్క పేషెంట్ని పలకరించి వాళ్ళకు సాధకాలు బాధకాలు కూడా అవన్నీ చూసిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారు అనేది గత ప్రభుత్వంలో ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా ఉండే. శక్తి పోయినాక ఏం లేని ఉట్టి కాకు లేక బయటపడ్డారు. ఇప్పుడు చూస్తున్నారు మీరు అందరు కూడా గమనిస్తున్నారు. సర్వశక్తులు కోల్పోయినాక ఉత్తగా ఊగులాడుకుంటూ తిరగడం అనేది అలా నడుస్తూ ఉంది. సరే, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోం బెస్ట్. కానీ ఒక మంచి మనిషి, ప్రజల గుండెల్లో నిలిచిపోయే మనిషి, ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా సేవ చేయడానికి ముందున్న మనిషి ఈటల రాజేందర్ గారు. ఈనాడు చూస్తున్నాం, కేసీఆర్ గారు ఐదేళ్లలో తిట్టిండు, భూతల పురాణమే ఉంటుంది కేసీఆర్ గారిది. కానీ అంతకు మించిపోయి ఐదు నెలలనే రేవంత్ రెడ్డి గారు తిట్టడం జరుగుతుంది.
అయ్యా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మీరు ఇక్కడున్న ప్రజలకు, యూతకు అందరికీ అందరికీ మీరే దిక్కు మొక్కు అన్నీ కూడా మీరే ఇప్పుడు ఉండాలి. మీకు కాలం ఉన్న రోజులు మీ పరిపాలనలో ఈ తిట్ల పురాణాలన్నీ కూడా దయచేసి బంద్ చేయండి. మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది అసలు ఎంత దారుణంగా తిడుతున్నారు. మీరు ఒక తెలంగాణ రాష్ట్రానికి మొదటి వ్యక్తి, మీరు మొదటి వ్యక్తే ఈ విధంగా తిట్టడము, ఆడోళ్ళని మొగోళ్ళని ఎవరైనా పడతాలని తిట్టుకుంటా మరి యూత్కు మీరు ఏ సందేశం అందిస్తున్నారని చెప్పి మేము కొన్ని ఛానల్ ద్వారా అడుగుతున్నాము. అయ్యా మేము దయచేసి కొంతమంది నిన్న మొన్న చూసినాం, తిట్ల పురాణాలు బంద్ చేయండి. ఒకవేళ తిట్ల కనుక పెట్టినట్టయితే యూత్ అందరు కలిసి ఎవరైతే తిట్ల కార్యక్రమం పెడుతున్నారో వాళ్లకు ఓటు వేయకుండా ఎవరైతే మనతో ఉండి రాజకీయాల గురించి, పబ్లిక్ గురించి, వచ్చే సాధకాల బాధకాల గురించి ఆలోచించే వ్యక్తిని చూసి మీరు ఓట్లు వేయాలని చెప్పి మేము కొన్ని ఛానల్ ద్వారా కోరుతున్నాము. రాజేందర్ గురించి, చరిత్ర గురించి ఎంతోమంది చెప్తూ ఉంటారు, అందరు చూస్తూ ఉంటారు. కానీ మనకున్న పెద్ద మనుషులకే ఆయన చరిత్ర తెలియకుండా పోతుంది. అయినా ఇక్కడ లోకల్, కొంతమంది నాన్ లోకల్ అన్నారు. అయ్యా ఆయన తొంభై రెండు నుంచి ఇక్కడనే లోకల్, malkajgiri పార్లమెంట్లోనే ఉన్నాడు, ఇదే అలవాళ్ళు ఉన్నాడు. అరే మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల వచ్చిన వాళ్ళకు ఓట్లుంటే ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాడు నాన్ లోకల్ ఎట్లయితాడయ్యా? కొన్ని తెలిసి మాట్లాడుతుర్రా తెలియక మాట్లాడుతుర్రా తెలియదు. కానీ మా గతం నుండి మా గౌరవ ఎంపీ గారు ఆనాడు ఇవాళ గౌరవం సీఏ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు, మరి కొడంగల్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఆయన కూడా నాన్ లోకలే కదా. మరి ఆనాడు అందరు ఆదరించారు కదా, మరి గెలిపించినాం కదా. ఆనాడు నువ్వు కొడంగల్లో చెల్లని రూపాయే కదా, ఈనాడు మరి ఆనాడు మిమ్మల్ని తీసుకొచ్చి మేము చేసినాం కదా. malkajgiri పార్లమెంట్లో అందరు చాలా సౌమ్యులు, తెలివైన వాళ్ళు. సరే ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తారు. అయ్యా మీరు చెప్తున్నారు కదా గాడిద గుడ్డు ఈ గుడ్డు అని, మాకు కనీసం బా ఆ తొండగుడ్లు కూడా ఇవ్వలేదు కదా. మరి ఐదేళ్ళు నువ్వు పెంపిగుండి మా కాన్స్టిట్యున్సీలలో నువ్వేం చేసినావని మేము మాట్లాడుతూ ఉంటే కొంతమంది ఉన్నారు. నేను ఒక వైస్ ప్రెసిడెంట్ని, హెచ్ఎండిఏ ఒక మెంబర్ని, నేను కమిటీ ఎన్నో కమిటీలలో ఫైనాన్స్ కమిటీలలో ఉన్నోని, నేను పబ్లిక్తోని మంచి మెజార్టీతో గెలిచినోడిని. ఒక చిన్న ఎలక్షన్ కూడా గెలవనోడు మైకిలు ఇవ్వగానే టీవీలో ముంగట పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అయ్యా మీరు ఏ బేస్ మీద మాట్లాడుతున్నారు అంటే టీవీలో ఛానల్స్ ముంగట్టుకుని అని మాట్లాడుతున్నారా?
మైకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు కదా వింటారు అనుకుంటున్నారా? ఇది మీకే అగౌరవం, మీకే మైనస్ పాయింట్. ప్రజలు ఎవరు కూడా సహించరు. ఒక అద్దుంటుంది. ఎస్, మాటకు మాట పెట్టండి, ఎత్తుకు పై ఎత్తు వేయండి, ఇంకా వేరే ఏమన్నా పెట్టండి, పబ్లిక్ ఏం అంశాలు ఇస్తారు ఇవ్వండి, పబ్లిక్ ఏం కోరుకుంటున్నారో చూడండి, పబ్లిక్ కోరికలు ఏమో తీర్చండి. అలాంటి వ్యూహాలన్నీ వేసుకుంటూ పోవాలి. కానీ వాడెవడో తెలియలేని వాడు తిట్టాడంటే నువ్వు తిడితే వాడికి నీకేముంటుంది అంటే మేము అంతా మేము తెలివి ఇట్లా తిట్ల పురాణ నాయకులకే ఓట్లు వేసినామా అని ఒకసారి బాధపడాల్సిన దినం వచ్చేటట్టు ఉన్నట్టుంది.
సరే, కంటోన్మెంట్లో చాలా అంటే ఈ సీఎం రెండు సార్లు వచ్చారు, బీజేపీకి సంబంధించి చాలా తక్కువ నేతలు వచ్చారు. రీసెంట్గా కొద్దిమంది అంటే అమిత్ షా కానీ లేకపోతే ఒకరిద్దరు మాత్రమే రావడం జరిగింది. అసలు ఈ ఎఫెక్ట్ ఎట్లా ఉండబోతుంది ప్రజల్లో? వాళ్ళకు అంటే సెంట్రల్ ఎఫెక్ట్ ఉంటుందా, స్టేట్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందా?
ఇవాళ భారతదేశం అంతా మోదీని చూస్తున్నారండి. ఫస్ట్ మోడీ వస్తారు, తర్వాత ఇక్కడ ఉన్న నాయకుడు ఈటల రాజేందర్ గారు. ఈ ఈటల రాజేందర్ గారు వాళ్ళు అక్కడ ఇక్కడ ఉన్నాడు కాబట్టి, కొన్నేళ్ళ నుంచి ఉన్నాడు కాబట్టి, గత ప్రభుత్వంలో ఆయన మంత్రిగా చేసిండు, ఉద్యమ నాయకుడిగా చేసిండు కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి గుర్తండి. గత బై బై ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా హుజూరాబాదు ప్రపంచంలో కొన్ని స్టేట్లన్నీ చూస్తున్నాయి, భారతదేశం అంతా చూస్తుంది. జస్ట్ హుజురాబాద్ ఎలక్షన్స్ ఏంది ఇది, కేసీఆర్ వర్సెస్ ఈటల. అంత పెద్దగా ఎదిగిన మనిషి, ఆయనకు కూడా ఇక్కడ అభిమానులు కానీ చాలామంది ఉన్నారు. ఉద్యమ టైంలో ఎంతోమందికి బెయిల్ ఇవ్వడం కానీ ఆదుకోవడము సాదుకోవడం అన్నీ కూడా వాళ్ళని చేసుకున్నాడు కాబట్టి వాళ్ళంతా వాళ్ళు ముంగడికొచ్చి అన్న పలానా దినము మాకు ఎవడు చూడలేదు, ఉద్యమానికి పోయినాం కానీ మమ్మల్ని చూడకపోతే నువ్వే వచ్చి ఆదుకున్నావు, నువ్వే వచ్చి బెయిల్స్ ఇచ్చినావు అన్న, మాకు బెయిల్ ఇప్పించి అన్నీ చూసుకున్నావు అన్న నువ్వని. అట్లాంటి కొన్ని వేల మంది మన malkajgiri పార్లమెంట్లో ఈటల రాజేందర్ గారికి అవుట్ రేట్గా వచ్చి చేస్తున్నారు. అయ్యా మరి కొంతమంది ఇప్పుడు పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు, ఈటల రాజేందర్ గారు ఇక్కడ మీరు నాన్ లోకలు అని మాట్లాడుతున్నారు. అయ్యా ఇలా సునీత మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చినావు, మాకు లోకలా అండి? అయ్యా దయచేసి భారతదేశంలో ఎక్కడ ఎక్కడైనా నిలబడవచ్చు, కానీ తెలిసి మాట్లాడుతుర్రా, తెలియక మాట్లాడుతుర్రా, ఆవేశానికి వచ్చి మాట్లాడుతుర్రా, ఏమవుతుందో తెలియడం లేదు. కానీ దయచేసి మీరు మాట్లాడే ముందు పెద్దలు, చాలా పెద్ద మనుషులు, మంచి హోదాలు ఉన్నవాళ్ళు మీరు అందరూ, మీరు దయచేసి మీ ఓదం తప్పి మాట్లాడుతున్నారు. మీరు చూడండి, మీరు ఏం మాట్లాడుతున్నారు ఒకసారి మర్రేసుకొని చూడండి, మీ రికార్డింగ్ తెచ్చుకొని చూడండి. ప్రజలు నవ్వుతున్నారా అసలు ఏమవుతున్నదో చూడండి. నేను కూడా నవ్వుతూ మాట్లాడుతున్నా, ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాటలకు అసలు తెలంగాణ రాష్ట్రమే సిగ్గుపడుతుంది. మన రాష్ట్రంలో మీరు ఎంత మంచి చేస్తారో భారతదేశం అంతా చూస్తుంది. ఇవాళ ఏం కాదు, మీరు తెలుగులో మాట్లాడినా ట్రాన్సాక్షన్ ట్రాన్స్లేషన్ హిందీలో అయిపోతుంది, ఇంగ్లీష్లో అయిపోతుంది, ఉర్దూలో అవుతుంది, కన్నడంలో అవుతుంది, ప్రతి దాంట్లో వచ్చేస్తుంది. నువ్వు మాట్లాడే మాటలు ఏముంది, మీరు చూపించాడు ఏముంది అని. ఏం మీరు దయచేసి ఇంకా మీరు మొత్తం రాలేదు, కొన్నేళ్ళు అనుభవించి అనుభవించి మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది పదేళ్ళు, మిమ్మల్ని రెస్ట్ ఇచ్చారు పబ్లిక్. మళ్ళీ దాని తర్వాత మీకు వేరే విధంగా నీకు ఒక పోస్ట్ వచ్చింది. మళ్ళీ దయచేసి మీ పోస్టులు మీరు చేయండి, మీ వృత్తిని మీరు బాగా చేయండి. ఇంకా యాభై ఏళ్ళు ఉంటారు మీరు వృత్తి కనుక కరెక్ట్ చేసినట్టయితే. లేని పక్షాన మీరు కూడా భూతల పురాణానికి వస్తే నిన్న మొన్నటి దాకా ఎక్కడ పోయి ఉన్నాడో మీరు కూడా అదే జా జాబితాలో చేరుతారు. మీరు ఇచ్చే హామీలు ఏవైతున్నాయో వద్దు. ఇవాళ రేపు అంతా సోషల్ మీడియాలో ఎవరికైనా జ్వరం వస్తే పక్కోడికి జ్వరం రావాలంటే అట్లీస్ట్ ఒక దినమో రెండు రోజులు అవుతుంది పక్క కూర్చున్నోడికి.
అన్ని
ఇవాళ మీరు మాట్లాడిన మాటలు రేపు పొద్దుగాల రావాలంటే వైరస్ కంటే కూడా జల్దీ పాకిపోతుంది. ఒక్కటి మీరు గమనించండి, వైరస్ కంటే కూడా అన్నిటికంటే కూడా డేంజరస్ ఒక మీడియా ఉంది. ఇప్పుడే మాట్లాడుతుర్రు, రెండు రోజులకి ఏం మాట్లాడుతుర్రు కాదు, పదేళ్ల కింద మీరు ఏం మాట్లాడిర్రు, ఇవాళ నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి నువ్వు ఖాళీ యూట్యూబ్లో పోయి చెప్తే ఒక్క సెకండ్లో నీకు వస్తుంది. నువ్వు దోలాడాల్సిన అవసరం లేదు, పేరు కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ స్పీకర్ ఆన్ చేసుకొని భూతల పురాణం కొత్త సీఎం పాత సీఎం అని పెట్టుకోండి, ఇద్దరు సీఎంలే బయటపడుతుంటాయి అక్కడ. కానీ దయచేసి పిల్లలు ఖరాబ్ అవుతున్నారు, యూత్ ఖరాబ్ అవుతుంది, మహిళలు వినలేకపోతున్నారు. మీరు దయచేసి భూతల పురాణం వదిలేసి డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టమని చెప్పి నేను పదే పదే కోరుతున్నాను.